వర్ధిల్లాలి భూమన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేడం గారు నామినేషన్ వేస్తారా ఎలా?
భూమన్న గారికి నామినేషన్ వేస్తున్నాము.
ఏం పేరు మొత్తం ఈయనది? ఈయన పేరేంది మొత్తము? ఏ విలేజు, ఏ మండలు, ఏ డిస్టిక్?
కాన్పూర్ భూమ కాన్పూర్ భూమయ్య గారు ఈరోజు మాన్పూర్ భూమయ్య గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నాడు సర్పంచ్గా.
మాన్పూర్ మాన్పూర్
ఈ ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలందరూ కూడా అన్నయ్య గారిని దీవించి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అందరం కోరుకుంటున్నాం. ఈరోజు విజయవంతంగా ఇలా మేమందరం కూడా నామినేషన్ వేసినందుకు వచ్చినాము. అన్న సేవ స్వచ్ఛందమైన సేవ, సేవలో భాగంగా అందరు కూడా అందరికి తెలుసు. ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలకు కూడా అన్నగారిని అందరూ ఆశీర్వదించి ఈరోజు అన్నగారికి భారీ మెజార్టీతో అందరూ కూడా గెలిపించవలసిందిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో భూమయ్య సార్ ఏమేమి చేశాడు రెండు మాటలు చెప్పండి.
అన్నగారు నిజామాబాద్ జిల్లాలోని అన్ని గ్రామాలలో కూడా అన్నకు తెలిసిన వాళ్ళే కానీ, ఆ అన్నగారు వాళ్ళకి తెలిసిన వాళ్ళే కానీ, ఆర్థికంగా చాలా మంది పేదలకే కానీ, అట్లాగే అకాల వర్షం కురిసిన వాళ్ళకే కానీ, ఏదైతే వాళ్ళకు ఇండ్లు కూలిపోయిన వారికి కూడా రైస్ సహకారం చేయడమే కానీ, ఎవరైనా చనిపోయిన వారికి కూడా వాళ్ళ ఇంటికి సందర్శించి వాళ్ళకి అక్కరవసరాలు అన్ని తీర్చడమే కానీ, ప్రతి శుభకార్యాలకే కానీ అన్ని కార్యాలకు కూడా అటెండ్ అయ్యి నేనున్నా మీకు అని చెప్పేసి ఒక తోడు నీడగా నిలిచినటువంటి మా అన్నయ్య గారు భూమన్న. ఆ భూమన్న గారికి అందరు కూడా ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలందరూ కూడా దీవించి ఆశీర్వదించి గెలిపించాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాం.
భూమయ్య సారు అతని భూమి అమ్ముకొని ప్రజాసేవ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు చెప్పండి? అతను భూమి అమ్ముకున్నాడు అమ్ముకున్నాడు.
అయితే అన్న అన్న యొక్క ఆశయము, ఆ భూమన్న గారి యొక్క ఆశయం ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం ఏదైతే ఉన్నదో ప్రజాసేవ చేయాలని చెప్పేసి వాళ్ళ నాన్నగారి యొక్క ఒక స్ఫూర్తి, ఆ స్ఫూర్తిలో భాగంగా కూడా తనకున్న భూమిని.
నందిపేటలో ఒక వార్డు నెంబర్ అయినా కాడ, మూడో వార్డు నెంబర్ అయినా కాడ ఈ గల్లీ ఏం మంచి లేకుండా అసలు ఈ గల్లీలో ఉన్నోళ్ళు మా సీను కాకుండా ఒక రోడ్ లేకుండే, బరాబర్ కరెంట్ లేకుండే, నేను ఇక్కడనే ఇల్లు కొనుక్కుంటే ఫ్యాన్స్ ఒక తిరగలే. ఫ్యాన్ ఫ్యాన్ తిరగకపోతే వెంటనే అధికారులను సంపాదించి రెండు ట్రాన్స్ఫర్ మూడు ట్రాన్స్ఫర్లు వేయించడం జరిగింది. ఇవాళ ఏసీలు ఎన్నో ఏసీలు నడుస్తున్నాయి ఎండాకాలంలో, లేకుంటే కరెక్ట్ ఫ్యాన్స్ ఇట్లా కట్టెతో దింపుకున్న కాలాలు ఉన్నాయి ఈ ఏరియాలో. ఒక రోడ్ లేకుండే, సీసీ రోడ్ లేకుండే, నల్లలు లేకుండే, బరాబరి కరెంటు వైర్లు లేకుండే, కాంబులు లేకుండే, ఈ సంత కొన్ని పైసలు ఒక పది పన్నెండు లక్షలు నా జేబులోకి వెళ్ళి పెట్టడం జరిగింది. అవిట్లకే సీసీ రోడ్లలో పోసేటప్పుడు సుఖ వాటర్కి కానీ దేనికి కానీ చిల్లర ఖర్చులు ఏమున్నా నా సొంత జేబులోకి వెళ్ళి ఇచ్చడం జరిగింది. ఈరోజు నేను నామినేషన్ వేస్తున్నా కాబట్టి మీరందరూ నందిపేట ప్రజలు ఎవరు ఏంది మంచి వాళ్ళని చూసి ఓటేసి గెలిపించుకోండి. పైసలు ఉన్న వాళ్ళకే ఓటేస్తే మీకు ఐదేళ్ళ రాక చుక్కలు చూపెడతారు. మీరు ఖచ్చితంగా మాన్పూర్ భూమేష్కు ఓటేసి గెలిపిస్తారని నేను ముస్లిం అక్క చెల్లెళ్ళందరికీ, హిందూ సప్పు అందరి వాడిని నేను మాన్పూర్ భూమేష్ అంటే అందరి వాడని ఒక పేరు వచ్చింది. అది అందరు ఆ బిరుదు ఇచ్చింది మీరే కాబట్టి ఇవాళ నేను నామినేషన్ వేస్తున్నా. నా గుర్తు రాగానే టీవీలో బీవీలు అన్నిట్లా, ఫోన్లో బీన్లు అన్నిట్లో పెట్టడం జరుగుతుంది. జై నందిపేట్.
డబ్బు కష్టపడకుండా మంచి వ్యక్తిని ఎన్నుకుని నన్ను ఆశీర్వాదించారు.
సార్ మీరు చెప్పండి సార్, ఆయన క్యాండిడేట్ గురించి
చెప్పు
క్యాండిడేట్ గురించి చెప్పండి సార్.
నా పేరు బొడ్డు మురళి, ఒకటవ వార్డు ఒకటో నాలుగవ వార్డు అభ్యర్థిని.
అభ్యర్థి.
మా మాన్పూర్ మహేష్ గారు చాలా మంచి వ్యక్తి. ఎన్నో రోజుల సంది మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అందరికి అందుబాటులో ఉంటాడు. పేదవాళ్ళకు కూడా ఎప్పుడు ఏ టై ఏ సమయం ఏ సమయానికైనా ఫోన్ చేసినా కానీ వస్తాడు, అందుబాటులో ఉంటాడు. మంచి అభ్యర్థి. ఆయనకు మీ ఓటు హక్కు వేసి ఆశీర్వదించగలరని కోరుచున్నాను.
భూమేష్ సార్ గెలిస్తే ఏం చేస్తారు సార్?
మంచి అభివృద్ధి చేస్తాడని మేము ఆశిస్తున్నాము.
ఇంతవరకు ఏమేం చేశారు సార్? ఎన్ని సంవత్సరాలు చేశారు?
బాగానే చేసిండు. పేదవాళ్ళకు కూడా మంచి అందుబాటులో ఉన్నాడు. ఎప్పుడు ఎన్ని ఎవరు ఫోన్ చేసినా ఏ అర్ధ అర్ధరాత్రి అయినా కానీ వెళ్తాడు. వెళ్ళి మంచి వాళ్ళకు ఆదుకుంటాడు. మంచి సేవా కార్యక్రమాలు చే చేస్తాడు.
ఏమేం చేసిండు ఇంతవరకు?
చాలామందికి పేదవాళ్ళకు అన్న బియ్యదానము, బియ్యం కానీ, డబ్బులు లేని వాళ్ళకు డబ్బులు పంచుడు, ఈ రోడ్లు కానీ అవన్నీ మంచి చేయించడము.
బియ్యం బియ్యం ఇచ్చుడు చేసి
ఎప్పుడైనా స్ట్రీట్ లైట్లు లేకపోతే స్ట్రీట్ లైట్లు ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చి రావడము, డ్రైనేజీలు దించడము, ఇవన్నీ కార్యక్రమాలు బాగానే సేవ సేవా కార్యక్రమాలు చేసిండు ఇంతవరకు.
డ్రైనేజ్ డ్రైనేజ్
ఇంకా సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే ఇంకా బాగా చేస్తాడని మేము ఆశిస్తున్నాం.
తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఎవరికైనా మ్యారేజ్ చేయించిండా సార్?
చేపి.
చేయించిండు, కొంతమందికి చేయించిండు. వాళ్ళ పేర్లు ఇప్పుడు నేను నాకు తెలియదు కానీ చేయించిండు. మంచి కార్యక్రమాలే చేసిండు.
మనుషులు చచ్చిపోతే కూడా వాళ్ళకి సాయం చేసిండా?
మంచి ఎప్పుడు ముందు ఉంటాడు, సాయం చేస్తాడు, ముందు ఉంటాడు. ఎవరైనా సరే కులం మతం అని భేదం లేకుండా మంచిగానే సేవ చేస్తాడు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఉమేష్ గారు
బట్టలు గిట్లా ఏమైనా సాయం చేసినా, బట్టలు పంచిండా?
అన్ని రకాలుగా చేస్తుంటాడు. ఒకటే కాదు, బట్టలు కానీ, మనకు ఇంకా అన్నదానం కార్యక్రమాలు అలాంటి డబ్బులు ఇవ్వడము, బియ్యం ఇవ్వడము, ఏ కులం మతం అని భేదం లేకుండా అన్ని అన్నీ
కానీ తల్లి తండ్రి లేని వాళ్ళకు, అనాథ పిల్లలకు పెళ్ళిళ్ళకైతే సాయం తప్పకుండా చేస్తాడు సార్.
చేస్తాడు. తప్పకుండా చేసిండు కూడా చేస్తాడు.
ఎందుకంటే మన దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. నేనే ఆల్రెడీగా చెప్పినోడిని, వారు సాయం చేసిండు కూడా, నా దగ్గర అది కూడా ప్రూఫ్ ఉంది.
చేసిండు ఆల్రెడీ. ఇంత ఇంతకు ముందు కూడా చేసిండు, ఇంకా ముందు ముందు కూడా చేస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ముంగడే చెప్తున్నాను కదా నేను.
ఇక తప్పకుండా అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినా గెలవకున్నా.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భూమన నాయకత్వం.
District staff reporter Mohammed Chand Pasha. आज मैं हमारे क्या निजामाबाद डिस्ट्रिक्ट नंदी नंदीपेट विलेज में हूँ मैं अभी सको दूँ।
నందిపేట గ్రామం.
भूमिया साहब आज जो नॉमिनेशन डालने के जा रहे हैं, कुछ मैं लेडीज़ भी है, उनको सपोर्ट कर रहे हैं। ये हमारे विलेज के अंदर इनो तो काफ़ी लोगों को अपनी ज़मीन बेच के कई पब्लिक को हेल्प करे हैं, कई मदद करे हैं, बेवा लोगों को मदद करे हैं, काफ़ी लोगों को शादी में जो मदद करे हैं, इनको शादी में पैसा दिए हैं। और जो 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 इंसान जो मर जाता है ना, उनको भी मरने के वास्ते भी, मौता के वास्ते पैसे दिए हैं और यतीम बच्चों को भी मदद करे हैं। क्यों वो तो सबसे ज़्यादा मैं कह रहा हूँ, मैं एक बच्ची, गरीब बच्ची की शादी कर रहा हूँ तो, तो भूमिया साहब को मैं फ़ोन करा था, फ़ोन करता हूँ गरीब बच्चे के लिए मैं शादी में मदद करता हूँ बोल के इन्होंने मदद करे है। मेरे कहने पूरा प्रूफ है। खाली मैं एक बात बोलने से क्यों ये इन्होंने क्यों करे? क्या उनको कुछ, उन्होंने क्या एम एल ए है, ये एम पी है, क्या है उन्होंने? अभी सबको देखो, मामूली काउंसलर भी नहीं है, एक सरपंच भी नहीं है, एक वार्ड नंबर भी नहीं है, तो फिर एम एल ए क्या कर रहे? मैं हर हर एम एल ए को बोल रहा हूँ, टी आर एस एम एल ए को बोल रहा हूँ, कांग्रेस को बोल रहा हूँ, बी जे पी बोल रहा हूँ, एम आई एम पार्टी वाले को भी बोल रहा हूँ, कोई एम एल ए नहीं करे सो काम जो ये जो भूमिया साहब कर रहे हैं, क्यों कर रहे हैं?